హాయ్, నమస్తే అండి. Welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి ఉజ్వల్ బ్రాండ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా న్యూ మోడల్స్, 3 డిజైన్స్ ఉన్నాయి. అలాగే ప్రతి క్యాటలాగ్లో కూడా మనకి 4 కలర్స్ వస్తాయండి. చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది. మీకు ఒకసారి వచ్చేసి ఫాస్ట్గా అన్ని డిజైన్స్, కలర్స్ కూడా చూపించేస్తాను. ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకుని బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే 100 రూపీస్ అయితే ఆఫ్ వస్తుంది. ఇది వచ్చేసి వైట్ డిజైన్ అండి. వైట్ మీద ప్రింట్స్ అనమాట. ఒకసారి మీకు క్లారిటీగా చూపిస్తాను. అలాగే బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే వస్తుంది జార్జెట్ శారీస్. అలాగే ఎవరికన్నా పెళ్ళిళ్ళకి అలా పెట్టుబడులకి కావాలంటే 10 శారీస్, 15 శారీస్ అలా తీసుకునే వాళ్ళకి ప్రైస్ అయితే డ్రాప్ అవుద్దండి. మీరు ఫొటోస్ పిక్స్ పెట్టమన్నా నేను పెడతాను, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువైతే జార్జెట్ శారీస్తో మార్జిన్ ఉండదు కాబట్టి కొంచెం ప్రైస్ అయితే డ్రాప్ అయితే అవుతుంది. అలా కూడా కావాలన్నా తీసుకోవచ్చు. లేదంటే రీసెల్లర్ కావాలంటే మీరు క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలండి. లేదంటే పిక్స్ కావాలన్నా కూడా నేను స్టేటస్లో అయితే పెడతా ఉంటాను. లేదా నన్ను అడిగినా కానీ నేను వాట్సాప్లో అయితే పిక్స్ పెడతానండి. ఇవి వచ్చేసి మంచి ఉజ్వల్ బ్రాండ్ శారీస్, వైట్ కలర్. వైట్లో మనం అంతకుముందు తీసుకొచ్చామండి, చాలామంది అడిగారు. తర్వాత అయిపోయిన తర్వాత కూడా చాలాసార్లు అడిగారు. ప్రజెంట్ అయితే ఈ డిజైన్లో అయితే శారీస్ వచ్చేసినాయి. ప్రతి శారీ కూడా మనకి వైటే వస్తుంది. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. శారీ మనకి మధ్యలో ఏదైతే ఫ్లవర్ ప్యాటర్న్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. మీరు బ్లౌజ్ అది చూసుకోవచ్చు. సేమ్ ఇంచుమించు మనకు అన్నీ ఒకటేలా కనపడతా ఉంటాయి. ఎల్లో మీద మనకి కొంచెం డార్క్ బుటాతో బుటా ఇచ్చే సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఎనీ 2 తీసుకుంటే మీకు 900కి అయితే వస్తుంది ఫ్రీ షిప్పింగ్తో. ఎల్లో కలర్ ఫస్ట్ కలర్ వచ్చేసి 2 శారీస్ అయితే మనకి డిఫరెంట్ కూడా తెలియదండి. మీరు చూసి పర్టికులర్గా ఒక్కసారి చూసుకోండి. రెడ్ ఫ్లవర్స్ ఉన్నాయి, గమనించుకోండి. ఇలా వస్తుంది టమాటా రెడ్ షేడ్ లాగా బ్లౌజ్. ఇంకొకటి మనకి ఆరెంజ్ కలర్ కూడా ఉంది. ఈ 2 శారీస్ మనకి కొంచెం చూసుకోవాలి. మళ్ళీ మీరు అది ఇది అనుకోకుండా క్లారిటీగా చూసుకుని అయితే బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. Only 499 free shipping. Any 2 saris తీసుకుంటే మాత్రమే 900కి వస్తుందండి. ఇంకా బార్గెనింగ్ అయితే చేయొద్దు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఉజ్వల్ బ్రాండ్ శారీస్ ఇవి. ప్రతి శారీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్. జస్ట్ వచ్చేసి 499 ఫ్రీ షిప్పింగ్. 3 క్యాటలాగ్స్ కూడా మనకి న్యూ డిజైన్ అనమాట. చాలా బాగుంటాయి. మీరు అందులో ఒకటి ఇలా ఒకటి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నా బాగుంటుంది. అలాగే 3 తీసుకుంటా అన్నా మళ్ళీ 50-50 అలా తగ్గదండి. మీరు 4 తీసుకుంటే, అంటే బిఫోర్ ఇంకా జార్జెట్ శారీస్ ఉన్నాయి, 200 అయితే లెస్ అవుద్ది. ఇది వచ్చేసి మనం ఇందాక టమాటా రెడ్ షేడ్ లైట్ కలర్ వచ్చింది కదా, ఇది వచ్చేసి కనకాంబరం కలర్. కలర్స్ ఒక్కసారి మీరు బ్లౌజ్ని బట్టి పిక్ అయితే పెట్టండి నాకు.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి అన్నీ కూడా ఉజ్వల్ బ్రాండ్ క్యాడ్బరీ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి, baby pink colour. Colour combination వచ్చి ఇలా వస్తుంది. డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. ఒక్కసారి మీరు డిజైన్ చూసుకోండి. అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ వచ్చేస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. ఇది చాలా బాగుంటాయి కలర్స్. డైలీ వేర్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగుంటాయి. లైట్ వెయిట్గా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి. అండ్ మన సమ్మర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. పిక్ ఎనీ 2 శారీస్ 900కి అయితే మీకు వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. గ్రే అయితే చాలా బాగుంటుందండి. విత్ పింక్ డిజైన్ ఇచ్చేసారు మనకి. కలర్స్, డిజైన్స్ ఉజ్వల్ బ్రాండ్ శారీస్ మన దగ్గర చాలా అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడు కూడా 100 శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏది కావాలనుకున్నా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. స్టాక్ ఈ డిజైన్ రాకపోవచ్చు, మళ్ళీ వస్తానే ఉంటాయి అన్నమాట. 2 డేస్కి ఒకసారి న్యూ ప్యాటర్న్, న్యూ డిజైన్ అనేది పెడతానే ఉంటాం ఉజ్వల్ బ్రాండ్లో. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి, చాలా బాగుంటుంది. Only 499 free shipping. And next design వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి బేస్ వచ్చేసి మనకి క్రీమ్ కలర్ వచ్చేసింది. శారీ అన్నీ కూడా ఫోర్ కూడా మనకి క్రీమ్ బేస్ వచ్చేసింది విత్ ఫ్లోరల్ ప్రింట్ డిజైన్తో. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్. శారీ బేస్ అంతా మనకి క్రీమే వస్తుంది. బార్డర్ ఏదైతే మిడిల్లో ఫ్లవర్స్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్. మంచి బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అనమాట. మీరు 2 శారీస్ తీసుకుంటే మీకు బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 900కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. ప్రతి క్యాట్లాగ్లో కూడా ఎల్లో కామన్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఎల్లో కలర్. ఇది వచ్చేసి మనకి కొంచెం మస్టర్డ్ ఎల్లో టైప్ అయితే వచ్చేస్తుంది. శారీ బేస్ అంతా మనకి క్రీమ్ వస్తుందండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పికాక్ బ్లూ షేడ్. ఇది కలర్ కాంబినేషన్స్ చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండి, మనకి బ్రిక్ షేడ్ వచ్చేస్తుంది.
ఆరెంజ్లోనే మనకి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. మిడిల్లో కూడా మనకు ఆరెంజ్ ఫ్లవర్తో ఇచ్చేస్తారు, హైలైట్ చేస్తారు. చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఆరెంజ్ చేస్తే శారీ మంచి లుక్ వచ్చేస్తుందండి. బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటాయి. ఈరోజు నేను చూపించిన 3 క్యాటలాగ్స్ కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి. మీరు ఎనీ 2 సెలెక్ట్ చేసుకుంటే 900, ఒకటి సెలెక్ట్ చేసుకుంటే 499 ఫ్రీ షిప్పింగ్. ఏది కావాలనుకున్నా వెంటనే అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.